ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది మా బాబా వాళ్ళ కొత్త బిల్డింగ్. చాలా మోడర్న్గా కడుతున్నారు. బిల్డింగ్ మొత్తం ఫినిష్ అయ్యాక మొత్తం బిల్డింగ్ చూపిస్తా, మిస్ అవ్వకుండా వీడియోస్ చూస్తూ ఉండండి. చాలామంది అనుకుంటారు కువైట్లో బయట పనికి వెళ్తే చాలా డబ్బులు వస్తాయని, కానీ డబ్బులు వచ్చేది పక్కన పెడితే వీళ్ళ కష్టం అంతా ఇంత ఉండదు. ఇప్పుడైతే చలి స్టార్ట్ అయింది, కానీ ఎండాకాలం దూల తీరిపోద్ది. ఈ విధంగా కొయ్యల మీద ఎక్కి బిల్డింగ్ పూతలు వేయాలంటే మామూలుగా ఉండదు. ఈ విధంగా బయట పని చేసే వాళ్ళకి ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేరు. ఈ అన్నోళ్ళు నేను అంటే చాలా ఇష్టం, ఎందుకంటే మా బాబా వాళ్ళకి తెలియకుండా ఇంట్లో నుంచి ఫుడ్ తెచ్చి ఇస్తుంటాను. ఈ విధంగా బయట పని మీద రావాలని అని ఉంటే తెలుసుకొని రండి అన్నీ. మనకొకటి చెప్పి ఇక్కడికి వచ్చి ఒకటి చేపిస్తారు. కొంతమందికి జీతాలు కూడా సరిగ్గా ఇవ్వరు. మనకు ఒకటి చెప్పి ఇక్కడికి వచ్చి ఒకటి చేయించుకుంటారు, జీతాలు ఇవ్వరు. అన్నీ ఆలోచించుకోండి. ఈ గోడ మీద కూర్చుంటే కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి. వీళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ కొయ్యల మీద ఎక్కి ఎలా పనిచేస్తారేమో అస్సలు అర్థం కావటం లేదు.